ఆత్మీయులారా, ఈ పవిత్రమైన ఆదివారం నాటి సాయం సమయంలో ఈ భాద్రపద పూర్ణిమ నాడు మీలో ఉండే పరమాత్ముని స్మరించి నమస్కరించే ఈ సదవకాశానికి సాయి భక్త పరమహంసగా చెప్పుకోదైన master గారిని సంస్తుతి చేసుకునే ఈ మహదవకాశానికి నమస్సుమాంజలి ఘటిస్తూ వినమ్రంగా చేసుకుంటున్న పవిత్రమైన సత్సంగం ఇది. మన దేశంలో మహాత్ములు ఉద్భవించని కాలం లేదు. వారు మానవజాతి ప్రగతి కోసం అహరహం శ్రమించి తమదైనటువంటి తపస్సును, జ్ఞానాన్ని అందిస్తూనే వస్తున్నారు. ఆ విషయాలను గురించి పరమ పూజ్యులైన భరద్వాజ master గారు తాము రచించిన Baba చరిత్రలో ప్రస్తావించి చెప్పి ఉన్నారు. అందులో ఆ విధంగా మహాత్ములు ఎప్పుడూ మన దేశంలో ఉద్భవిస్తూనే ఉన్నారు. వారు మానవజాతి ప్రగతి కోసం ప్రతి విషయాన్ని వివరిస్తూనే ఉన్నారు. కానీ ఒకవైపు మహాత్ములు, ధర్మము, దైవపరమైన విషయాలు, సత్సంగం ఇవన్నీ ఉన్నాయి. ఇంకొక వైపు అజ్ఞానము, మూఢనమ్మకాలు ఇవి కూడా ఉన్నాయి.
సరిగ్గా ఎన్నో జన్మల పూర్వ పుణ్య ఫలంగా పూజ్యులైన master గారు మాకు లభించారని ఇప్పుడు వెనక్కి తిరిగి చూస్తే తెలుస్తుంది. అది పంతొమ్మిది వందల డెబ్భైవ దశకం, అంటే ఇప్పటికీ యాభై ఏళ్ళు దాటిపోయిందనమాట. యాభై ఐదు సంవత్సరాలు కూడా పూర్తయిందని, వెనక ముందుగా యాభై యాభై ఐదేళ్ల నాటి మాట, నిఖరంగా అర్ధ శతాబ్దము నాటి మాట. ఒకసారి తలుచుకుంటే ఓ ప్రత్యేకమైన అనుభూతి పులకింత కలుగుతుంది. ఆ రోజుల్లో ప్రతి చిన్న విషయాన్ని తెలుసుకోవటం, తెలుసుకున్న దాన్ని అవగాహన చేసుకోవటం, అవగాహన చేసుకున్న దాన్ని అనుభవపూర్వకంగా అన్వయించుకోవటం, అది మేము చేస్తున్న కాలం అది. భరద్వాజ master గారు అప్పుడు బ్రహ్మచారిగా ఉండేవారు. ఆయన ఆంగ్లోపన్యాసకులు, తర్వాత ఆయన head of the department of ఇంగ్లీష్గా ఎన్బీకేఆర్ కాలేజీలో ఉండేవారు, విద్యానగర్. ఆయన ఏం చేసేవారంటే, ఆయన ఒక ప్రత్యేకమైన మానవుడు, మహానుభావుడు. మనం మొదట ఇంతకుముందు చెప్పుకున్నట్టు ఒక్క మాటలో చెప్తే ఆయన ఒక మహానుభావుడు అంటే అర్థమైంది, ప్రపంచంలో అందరికీ తన గురించి తెలియవలసినటువంటి వారు. మరి తెలిసిందా? లేదండి. మరి ఇంతమంది భరద్వాజ మాస్టార్ని ఆయన్ని పూజించేవారు, అనుసరించేవారు, ఆయన పుస్తకాలు చదివేవారు వీళ్ళంతా ఉన్నారు కదా. అయినా కూడా ఆ సంఖ్య తక్కువే. మరి ఎంత ఉండాలని మీ ఉద్దేశం అని అడుగుతారా? ఈ భూమి మీద చిట్ట చివరి మానవుడు అంటూ ఉంటే అతడి హృదయాన్ని ఒకసారి తట్టి లేపి చెప్పవలసిన మహోన్నత మానవుడు, మహోదార చరితుడు ఎవరన్నా ఉంటే అందులో భరద్వాజ master గారు తప్పకుండా ఉంటారు. అందుకని ఆయన గురించి తెలిసింది తక్కువ, తెలియవలసింది ఎక్కువ అనేది మన అభిప్రాయం. ఇక మరి ఈ సందర్భం దేని గురించి అవుతున్నారయ్యా అంటే, దయచేసి వినండి అయ్యా అని వినయంగా వినతి చేస్తూ చెప్పుకుంటున్నాం. ఈరోజు ఏమిటి? భాద్రపద మాసంలో వినాయక చవితి దాటిన తర్వాత వచ్చే పున్నమి వేళ వచ్చేటువంటి పున్నమి ప్లస్ ఈరోజు గ్రహణం ఉంది. ఏ గ్రహణం ఉంది? ఎప్పుడు పున్నమి రోజు వచ్చేది చంద్రగ్రహణం మాత్రమే. అమావాస్య రోజే సూర్యగ్రహణం వస్తుంది. అయితే ఈ గ్రహణం వస్తుంది అంటే మనకిప్పుడు ఎంతోమంది పెద్దలు ఎన్నో రకాలుగా తమదైన శైలిలో రకరకాలుగా చెప్పేస్తున్నారు. అది ఎట్లా చేయాలి, ఇది ఇట్లా చేయాలి, ఆ రాసుల వారికి అట్లా, ఈ రాసుల వారికి ఇట్లా, అవన్నీ కనుక వింటే మనకి ఏం చేయాలో తోచక దిగ్భ్రాంతి చెందే పరిస్థితి ఉంది. ఈరోజే కాదు, ఏనాడు ఉంది. ఆ పంతొమ్మిది వందల డెబ్భై ప్రాంతంలో సమాజం ఎలా ఉండేదంటే, గ్రహణము అంటే దాని గురించి రకరకాల మూఢాభిప్రాయాలు ఉండేవి, ఎప్పుడూ ఉంటాయి. ఉత్తమాభిప్రాయాలు కంటే మూర్ఖాభిప్రాయాలకు విలువ ఎక్కువ, వాటికి చలామణి ఎక్కువ. అవి చాలా సెగలు పగలు కాకుతూ అందరి హృదయాల్ని ఊపి వదిలిపెడుతూ ఉంటాయి. మరి అప్పుడు ఏమనుకునేవాళ్ళు, ఒకవేళ ఎవరైనా ఒక అమ్మాయి గర్భిణిగా ఉందనుకో, పల్లెల్లో ఏం చేసేవారంటే పూరిళ్ళు ఉండేవి. పూరిళ్లలో ఎక్కడా ఇంత సందు లేకుండా ఆ చూర్లు అన్నిటినీ మూసేసి ఎక్కడట ఆ గ్రహణం సంబంధించింది ఏదో ఇలా దూరిపోతుందట. ఆ వెళ్ళి వెళ్ళి ఆ గర్భిణీ స్త్రీ గర్భంలో ఉండే శిశువునట ఆ ఇబ్బంది పెడుతుందట. అందుకని గ్రహణ మొర్రి రాకుండా ఉండేందుకోసం ఆ విధంగా అన్నీ మూసిపెట్టేసి ఆ తలుపులు బంధించి ఎవరు లోపలికి పోకుండా ఇలా కొన్ని కొంచెం ఆలోచిస్తే అది ఎంత అసంబద్ధం అర్థం అవుద్ది. అది ఏమిటంటే ఈ సృష్టిలో సకల చరాచర జీవరాశులలో ప్రతి జీవరాశి కూడా జీవం ఉండే ప్రతిదీ అమ్మ అవుతుంది. అమ్మయే తప్పకుండా ప్రసవిస్తుంది. చీమ చీమ అయితే, దోమ దోమ అయితే, ఏనుగు ఏనుగు అయితే, ఎవరు ఏ పశువులో పక్షులు అన్ని జంతువులతో పాటు భగవంతుడు మానవుడిని కూడా సృష్టించాడు. మానవులలో ఎంతమంది ఉన్నారు, ఎన్ని జాతులు ఉన్నాయి, వీళ్ళందరిలో ఎంతమంది ఈ విధంగా గ్రహణమొర్రి రాకుండా ఈ అన్ని వైపులా కప్పెట్టి పెడుతున్నారు? ఒకటి. ఇంకో విషయం, అంతేకాకుండా గ్రహణం వస్తే ఏమేమి చేయవచ్చు, ఏమి చేయకూడదు అనేది మా చిన్నతనంలో నాకు గుర్తున్నది ఏంటంటే, గ్రహణానికి ముందు ఒకసారి పూజారిగా ఉండేవారు పురోహితుడు మన ఇంటికి వస్తారు. ఎందుకంటే మన ఇళ్ళు కొంచెం మెరుగ్గా బతికే ఇళ్ళుగా ఆ రోజుల్లో అనుకునేవి. సరే, అందుకని ఆయన వచ్చి ఒకసారి అట్లా అంతా చల్లి, నీళ్లు చల్లి, దర్భతో కలిపిన నీళ్లు చల్లి అంతా చూసేసి ఇంకా గ్రహణానికి రెడీ అన్నమాట చేసేసి వెళ్ళిపోయేవారు. దాన్ని ఏమంటారు, మన అందరికి కూడా చెప్పేవాడు, గ్రహణానికి ముందు ఒక స్నానం చేయాలి, గ్రహణం అయ్యాక మరో స్నానం చేయాలి అని. సరే, అది కూడా అయిపోయింది. అట్లాంటివి ఎన్నో రకాలుగా ఉండేవన్నమాట. మొత్తం చాలా రకాల మూఢనమ్మకాలతో అవి పూర్తిగా ఎందుకు మూఢనమ్మకం అంటున్నానంటే, ఏం చేస్తున్నారో అది ఎందుకు చేస్తున్నారో తెలియకుండా చేసేవాళ్ళు. ఏది తెలియదో తెలియకుండా మూర్ఖంగా చేస్తావో అదంతా మూర్ఖమే. దానిలో గొప్ప అభిప్రాయం నిండి ఉండవచ్చు కదా అంటే, ఆ అభిప్రాయాన్ని తేల్చుకున్న మహనీయుల మీద గౌరవం ఉన్నా ఉండాలి. అలాంటివన్నీ ఏముండవు, ఏవో లోపల నచ్చటం చేసేయటం. ఆ విధంగా రకరకాలైనవి, ఒకటి రెండు కాదు, ఇంకా నాకు ఎన్ని ఈ సరిపోదు. కొంతమంది భోజనం చేయరు, కొంతమంది ఆ సమయంలోనే తింటే మంచిది అనుకుంటారు, మరికొంతమంది రకరకాల ఆలోచనలతో వీటితో అసలు దేవాలయాలు మొత్తం మూర్చి మూసేస్తారు.
మరి అయితే దేవాలయాలన్నీ మూసేశారు, బాగానే ఉంది. ఏవి ముయ్యాలి, ఏవి ముయ్యకూడదు, ఆ విచక్షణ ఏముండదు. ఎవరెవరైతే దాన్ని అనుసరిస్తారో వాళ్ళందరూ. మరి అసలు అప్పుడు ఏం చేయాలా? గ్రహణం వస్తే ఏం చేయాలా, ఎక్కడుండాలా, ఏ విధంగా ఉండాలా? గ్రహణ సమయంలో కొంతమంది సూర్యగ్రహణము చంద్రగ్రహణం వచ్చినప్పుడు దాని వైపు చూడకూడదని కొందరు, చూచి తీరాలని కొందరు. ఇలా వేసుకొని ఒక ఎక్స్రే ఫిల్మ్ ఏదైనా ఉంటే దానిలోంచి చూడమని కొంతమంది, లేదంటే దాన్ని భూమి మీద ఎక్కడైనా ఎట్లా వేసి ఒక చోట దాని ఆ రిఫ్లెక్షన్ మాత్రమే చూడమని మరికొందరు. ఇట్లా విభిన్నాభిప్రాయాలు. ఒకవేళ చూస్తే వెంటనే కళ్ళు పాడైపోతాయని కొందరు. ఇట్లా రకరకాలుగా సూర్యగ్రహణం గురించి, చంద్రగ్రహణం గురించి ఇట్లా అన్నిటి పట్ల అట్లాంటివి ఉండేవి. సరే, నిజమే. ఇప్పుడు ఇదంతా ఎందుకంటే అంతటా పరివ్యాప్తమైన ఆ అభిప్రాయాలన్నిటి మధ్యలో ఒక ప్రచోదయమైన రీతిలో భరద్వాజ master గారు అయితే ఏం చేశారో, ఏం చెప్పారో అది పంచుకోవటమే ఈనాటి మన ఈ సత్సంగానికి మూల కారణం. ఏంటంటే master గారి దగ్గర మేము అడిగాం, సార్ ఈ విధంగా గ్రహణం ఒకరోజు, గ్రహణం రోజు ఆయనతో కూడా ఉన్నాం. ఆయన అన్నారు, అసలు గ్రహణం ఏంటి సార్? ఇంకొకటి ఏంటంటే మా సైన్స్ వాళ్ళు వాళ్ళు కొద్దిమంది ఏమంటారు, ఆ గ్రహణం అంటే ఏం లేదు, ఈ వీళ్ళు చెప్పినట్టు ఏం కాదది, ఈ పారమార్థికమైన ఇటువంటి విషయాలు ఏమీ లేవు అనేది వాళ్ళ అభిప్రాయం కావచ్చు. సరే, లోకో భిన్న రుచి. ఇంతకీ ఒక విజ్ఞత కలిగిన మహానుభావుడు, సాధుసత్తముడైనటువంటి ఒక తపస్వి, జ్ఞానవంతుడైన master గారు ఏమి ఆలోచించి మనకు చెప్పారో చూద్దాం. అసలు ఇంత ఏమిటా ఇది, గ్రహణం ఎలా అర్థం చేసుకోవాలి అంటే master అనేవారు, గ్రహణము భూమి ఉంది కదా, భూమిని ఒక తల్లిగా భావించే మన జాతికి భూమాతకు ప్రసవ సమయం వంటిది. ఇప్పుడు తల్లులు ముందే కనేస్తున్నారు, కానీ వెనక మొదటి బిడ్డ పెద్దవాడైనా కూడా చిన్న అమ్మ కంటూనే ఉండేది. ఆ విధంగా భూమాతకు ప్రసవ సమయం అని పెద్దలు అన్నారు. అంటే అమ్మ ప్రసవ వేదన పడితే బిడ్డ ఏం చేయాలో అది చేయాలి, నువ్వు అది ఏం చేయాలో మళ్ళీ చెబుతారు. సరే, రెండవది అక్కడ గ్రహరాశులు ఇలా రావడం గేవడం సరే అయ్యి ఇంకొక తెలివైన మాట, ఒక ఆలోచనతో ఉండే చెబుతారు. ఇప్పుడు మనకి చంద్రుడు పాడ్యమి రోజు నుంచి పద్నాలుగవ రోజు వరకు రోజు క్రమ వికాసం పొందుతూ క్షీణిస్తూ వస్తాడు. గ్రహణ సమయంలో ఏం జరుగుతుంది తెలుసా? ఇరవై ఎనిమిది రోజులలో జరిగే విషయము కొన్ని గంటల్లో జరిగిపోతుంది. గ్రహణ సమయంలో ఒకసారి ఇలా ప్రారంభించి గ్రహణం పట్టేటప్పుడేమో ఒకసారి పూర్తవుతుంది. పూర్ణ గ్రహణం నుంచి మళ్ళీ తగ్గేటప్పుడేమో పూర్తిగా వదిలేసి చంద్రుడు మెలమెల మెరుస్తాడు. అంటే అర్థమైంది, ఇరవై ఎనిమిది రోజులలో ఒక నెలలో జరిగే పరిణామము కొన్ని గంటల్లో జరుగుతుంది. గ్రహరాశుల యొక్క ప్రభావం మానవుడి మీద ఉండేది నిజమే అయితే, అంటే ఇరవై ఎనిమిది రోజుల ప్రభావం రెండు మూడు గంటల్లో ఉంటుంది అనేది నిజమా కాదా? అంటే ఉంటుంది ఖచ్చితంగా, దాన్ని ఒప్పుకోవాలి. ఎందుకని? మన వైదిక ధర్మం ప్రకారము చంద్రమా మనసో జాత చక్షో సూర్యో రజాయత అని ఒక ధర్మం. అంటే ఏమిటి? మన మనస్సును ప్రభావితం చేయటంలో చంద్రుడు ముఖ్య కారకుడు. అది ఎలా అనే తర్వాత అది ఒక మాట, అదొక భావం. కాబట్టి మనఃకారకుడైనటువంటి చంద్రుడికి వచ్చే విపరిణామాలన్నీ కూడా మనసు మీద ప్రభావం కలిగి ఉంటాయి. అదొక సూత్రం. సరే, బాగానే ఉంది. master గారు ఆ మాట చెప్పారు. సరే, అప్పుడు ఏం చేయాలి? ఈ గ్రహణం విషయంలో భలే చిత్రంగా ఉండేవాళ్ళు. మావి పల్లెలు కొంచెం పెద్ద పల్లెలు, కొంచెం బాగా బ్రతికే అవకాశం ఉండే పల్లెలు కనుక ఏం చేసేవాళ్ళు తెలుసా? అప్పుడప్పుడే సినిమాలు వస్తున్నాయి. ఆ గ్రహణం వచ్చినప్పుడు సినిమాలు నాలుగు సినిమాలు వేసేవాళ్ళు రాత్రంతా, సాయంత్రం నుంచి తెల్లారిన దాకా ఒక టికెట్ మీద. మన ఇక్కడ ఉండే పల్లె జనం అంతా పశువుల కాడోళ్ళతో సహా అందరూ పోయి అక్కడ ఉండేవాళ్ళు. అది చాలా పుణ్యం అని. ఎందుకని? సినిమా చూస్తూ ఉంటే మంచిది. కొన్ని చోట్ల హరికథలు, కొన్ని చోట్ల బుర్రకథలు, ఈ కాలక్షేపంలో ఉంటే మంచిది అనేది ఇంకొకటి. ఈ విధంగా హరికథా గానం ఇలాంటివన్నీ కూడా కొన్ని చోట్ల కొంతమంది వాళ్ళ వాళ్ళ మనసును బట్టి ఏర్పాటు చేసేవాళ్ళు. మరి వీటన్నిటికంటే సర్వశ్రేష్టమైనది ఏది? దానికి master చెప్పిన సమాధానం, దాని వివరణ మనం ఇప్పుడు చెప్పుకుందాం. master ఏమనేవారంటే, మన జాతిలో ఇప్పుడు మనం సైంటిస్టులు గొప్పవాళ్ళు అంటాం, కానీ సైంటిస్ట్ ఇప్పుడు గుణశాలి కావాల్సిన అవసరం లేదు. కానీ భారతీయ ఋషీశ్వరుడైనటువంటి ఋషులందరూ వాళ్ళలో సైంటిస్టులు ఉన్నారు. ఆ సైంటిస్టులకు ముందు నైతికమైన విలువ బలం వచ్చాకే వాళ్ళకి ఆధ్యాత్మిక శక్తి వస్తుంది. సైంటిస్ట్కి అట్లా కాదు. కాబట్టి మన భారతీయ సైంటిస్ట్ అయినటువంటి, భారతీయ శాస్త్రవేత్త అయినటువంటి ఋషీశ్వరుడు నైతిక బలము ధార్మిక బలము కూడా కలిగినవాడు. వాళ్ళు ఏం చేశారంటే, గురించి ధర్మం గురించి చెప్పూర్ణులైన పెద్దలు ఉన్నారో వాళ్ళ సాన్నిధ్యంలో ఉండాలి. ఇప్పుడు దేవతామూర్తులని అర్చించేటువంటి గుళ్ళు కావాలంటే మూసివేయవచ్చు, తర్వాత సంప్రోక్షణ చేసుకోవచ్చు. కానీ మహానుభావులైన వారు ఎవరైనా ఉంటే వాళ్ళ స్థానంలో, వాళ్ళ సాన్నిధ్యంలో మనం, వారు భౌతికంగా ఉంటే భౌతికంగాను, దేహం విడిచేస్తే చిన్మయంగా వాళ్ళని స్మరిస్తూనూ ఉండాలి. అది అన్నిటికంటే శ్రేష్టం.
ఎవరైతే దైవం గురించి ధర్మం గురించి చెప్పారో, మానవజాతి ప్రగతి కోసం అహరహము తమదైనటువంటి రీతిలో జీవించారో, వాళ్ళ తపస్సు మన్ని కాపాడుతుందో అటువంటి మహాత్ములు ఎవరైతే ఉన్నారో, ఉదాహరణకు సాయిబాబా వారు, వెంకయ్య స్వామి వారు, రమణ మహర్షి, రామకృష్ణ పరమహంస, ఇలా అతి ప్రాచీనమైనటువంటి ఋషుల నుంచి నేటి ఆధ్యాత్మిక ఆ ఆధునికుల వరకు ఎవరినైనా సరే మనం స్మరించి వాళ్ళ సాన్నిధ్యంలో గన ఉండగలిగితే సర్వశ్రేష్టం. అప్పుడు మేము విద్యానగర్లో master గారి గదిలో అక్కడ ఒక సాయిబాబా పటం, మరికొందరు మహాత్ముల పటాలు ఉంటాయి. మనం వెళ్ళి గన ప్రయత్నం చేస్తే మామూలుగా ఏ మహానుభావుడి గురించి, ఇప్పుడు సాయిబాబా గురించి అనుకోండి, శ్రద్ధగా మనసు ఏకాగ్రం చేయాలంటే బాగా కష్టం, మనసు అటు ఇటు వెళుతుంది. అదే భరద్వాజ master ఆడొచ్చి కూర్చున్నారంటే తెలియకుండానే మనసు ఏకాగ్రం అయిపోతుంది, చక్కగా ఉంటుంది, ఆయనను స్పష్టంగా తలుచుకోగలుగుతాం. ఆ విధంగా ఆ రోజు వెళ్ళి అక్కడ కూర్చున్నాం. గ్రహణం అనే ప్రస్తావన వచ్చింది. ఎవరో ఏమన్నారంటే, గ్రహణం వచ్చింది కదా సార్, ఈ గ్రహణ సమయంలో ఏమి చేయవాలి? ఏమి చేయాలి అంటే అనన్యంగా భగవంతుని స్మరించాలి అనేది సమాధానం. ఆ స్మరణ మహాత్ములను గన తలిచినా కూడా అదే అవుతుంది అనేది దానికి రెండవ వ్యాఖ్యానం. అంతే. అట్లా కూర్చున్నాం. కూర్చున్న తర్వాత ఆ రోజు ఏదో కొన్ని గంటల పాటు ఉంది పున్నమి వేళ గ్రహణం అంటే. వెంటనే master గారు ఒక సద్గ్రంథాన్ని ఏదో కొద్దిగా చదివారు. మనసు కాస్త స్థిరమైన వెంటనే అట్లా చూస్తూ కూర్చున్నారు. కూర్చుంటూ ఒక మాట చెప్పారు, చూడు, గ్రహరాశులకు మనిషి మనసుకి సంబంధం ఉందని ఎలా గుర్తించవచ్చు తెలుసా? మనం ఇప్పుడు గదిలో ఉన్నాం. సాధారణంగా మన శ్వాస ఉదయం వేళ, మధ్యాహ్న వేళ, సాయంకాలం సంధ్య వేళ, అర్ధరాత్రి శ్వాసలో తేడా వస్తుంది. ఆ శ్వాస ఎలా ఉంటుందంటే, మనము కుడి ముక్కుతోనో ఎడమ ముక్కుతోనో ఎక్కువ గాలి పీల్చుకుంటూ ఉంటాం. మనం శ్వాస రెండు సార్లు రెండు ముక్కులోంచి సమంగా పీల్చాం. ఇప్పుడు అనుకోండి, నాకు కుడి ముక్కులోంచి ఎక్కువ గాలి ప్రసారం జరుగుతుంది. ఎందుకని? నేను ఆలోచిస్తూ మీతో మాట్లాడుతున్నాను గనక ఆలోచన ప్రేరేపణ పొందుతోంది. అట్లా కాక హృదయము అనుభూతిగాను ఉంటే ఎడమ ముక్కులోంచి ఉండి ఉండేదేమో. ఉదయం వేళ, మధ్యాహ్నము, రాత్రి ఆ ముహూర్త సమయాలలో రెండు ముక్కులలోంచి సమానంగా గాలి పీలుస్తాడు మానవుడు. దాన్ని ముహూర్తం అని చెప్పారు. అంటే మంచి కాలం అని అర్థం చెప్పుకోవచ్చు మనం. తమాషా ఏంటంటే, బాగా శ్రద్ధగా మనస్సు నుంచిన ఆ గ్రహణ సమయంలో రెండు ముక్కులలోంచి గాలి పీల్చగలుగుతాడు. ఎప్పుడు? స్మరణ, సాధన, ఆధ్యాత్మిక ధర్మము ఇవి మనం అనుసరించినప్పుడు అదన్నమాట దానికి గుర్తు. అందుకని మెల్లగా మీరు దాన్ని కొంచెం గమనిస్తూ స్మరణ చేస్తూ ఉన్నాం. భలే చిత్రంగా ఉంది. తెలియకుండానే రెండు ముక్కులలోంచి గాలి పీలుస్తున్న భావన కలుగుతోంది. మెల్లగా మనసు ఏకాగ్రమై నిశ్చలమై ఎన్నో సంవత్సరాల ముందు దేహం విడిచి చిన్మయంగా ఉండి master గారికి ఒక గొప్ప అనుభవం ఇచ్చిన సాయినాథుల వారి చిన్మయ రూపం అక్కడ మనకు భావనకు వస్తుంది. అక్కడ ఉన్నాం, కొంతమంది ఉన్నాం అంతే. అట్లా కాలం గడుస్తూ గడుస్తూ మనస్సు ఆగి జస్ట్ మన శ్వాస మనకే తెలిసేంత వినిపించేంతగా నిశ్చలమైన స్థితిలో గడుస్తోంది అంతే. ఎంతసేపు గడిచిందో తెలియదు. ఆ తర్వాత ఏమోయ్ ఇక లేద్దామా అన్నారు ఆయన. అప్పుడు మాలో ఒక స్నేహితుడికి అనుమానం వచ్చింది. బయట పోయి చూస్తే గ్రహణం అప్పుడే పూర్తిగా విడిచిపోయింది, విడిచేసింది. అంటే master గారు ఏం బయట వెళ్ళి చూడలేదు, తమను తాము తమ స్మరణను గమనిస్తూ చెప్పిన విషయం అక్కడ రుజువైంది. అందుకని గ్రహగతులకు మానవ జీవితానికి ఉండే సంబంధాన్ని ఆ విధంగా ఒకరోజు నిరూపణ చేసినట్టయింది. కాబట్టి ఏదైనా గ్రహణం వచ్చినప్పుడు మూర్ఖాభిప్రాయాలు విడిచి మహాత్ముల యొక్క స్మరణలో, ధ్యానంలో, కనీసం పారాయణలో అన్యచింతలు వదిలి ఉంటే మనం వీలైనంత మెరుగైన జీవితం గడిపిన వాళ్ళం అవుతాం. మన కోసము, సకల జీవుల కోసము శ్రేయస్కరమైన రీతిలో మనం గడిపిన వాళ్ళం అవుతాం. ఆ తర్వాత ఆయన సుప్రసన్నంగా మా అందరికీ విభూది ఇచ్చి సాగనంపారు. ఆ వెన్నెల వేళ ఎప్పటికీ అజరామరమైనటువంటి జ్ఞాపకంగా ఉంటుంది. ఆ విధంగా ఎన్నో జ్ఞాపకాలు, అవన్నీ మహాద్భుతమైన సుందరతర విశేషాలు. వాటన్నిటినీ తరచూ చెప్పుకుందాం. ఏ ఒక్కరికి ఏ చిన్న మేలు జరిగినా అది మందిగా భావిద్దాం. మీలో ఉండే పరమాత్ముడికి నమస్కారం. ఈ పవిత్రమైన భాద్రపద పూర్ణిమ నాడు సకల జీవులకు, ప్రతివారికి సమస్త శ్రేయస్సులు లభించాలని ఆశిస్తూ, అభిలషిస్తూ, నమస్కరిస్తూ సెలవు మరి.
శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ की జై. గురుదేవ దత్తా సాయి రామ్ సాయి రామ్ జయ సాయి రామ్. గురుదేవ దత్తా సాయి రామ్ సాయి రామ్ జయ సాయి రామ్. గురుదేవ దత్తా సాయి రామ్ సాయి రామ్ జయ సాయి రామ్. సాయి రామ్ జయ సాయి రామ్ సాయి రామ్ జయ సాయి రామ్.
సాయి రామ్ జయ సాయి రామ్ సాయి రామ్ జయ సాయి రామ్.
సాయి రామ్ జయ సాయి రామ్ సాయి రామ్ జయ సాయి రామ్.
సాయి రామ్ జయ సాయి రామ్ సాయి రామ్ జయ సాయి రామ్.
సాయి రామ్ జయ సాయి రామ్ సాయి రామ్ జయ సాయి రామ్.
సాయి రామ్ జయ సాయి రామ్ సాయి రామ్ జయ సాయి రామ్.
సాయి రామ్ జయ సాయి రామ్ సాయి రామ్ జయ సాయి రామ్.
సాయి రామ్ జయ సాయి రామ్ సాయి రామ్ జయ సాయి రామ్.
సాయి రామ్ జయ సాయి రామ్ సాయి రామ్ జయ సాయి రామ్.
సాయి రామ్ జయ సాయి రామ్ సాయి రామ్ జయ సాయి రామ్.
సాయి రామ్ జయ సాయి రామ్ సాయి రామ్ జయ సాయి రామ్.
సాయి రామ్ జయ సాయి రామ్ సాయి రామ్ జయ సాయి రామ్.
సాయి రామ్ జయ సాయి రామ్ సాయి రామ్ జయ సాయి రామ్.
సాయి రామ్ జయ సాయి రామ్ సాయి రామ్ జయ సాయి రామ్.
సాయి రామ్ జయ సాయి రామ్ సాయి రామ్ జయ సాయి రామ్.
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 శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై.